Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఏమంటే ఫ్రంట్ డాట్ వచ్చేసి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూపిస్తున్నానండి. చాలా ఈజీ పద్ధతిలో తేలికగా ఎవరికైనా అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ దగ్గర నుంచి మనకి ఇలాగా మనకి రెండు అంగుళాలన్నర నేను స్టార్టింగ్ చెప్తాను కదండి, రెండున్నర విడిచిపెట్టి మన చెస్ట్ భాగాన్ని ఎంత ఉందో మనకి ఆది బ్లౌజ్ నుండి బట్టి చెస్ట్ తీసుకోవాలని చెప్తాను కదండి. అయితే నేను స్టార్టింగ్ దగ్గర నుంచి నా ఏళ్ళతోటి రెండు అంగుళాలు ఇలా పెట్టి చూపించి మీరు చూసారు కదా. నెక్స్ట్ ఇంకోటి వేస్తాను చూడండి. పొడవు కూడా అంతేనండి, రెండు అంగుళాలన్నర నేను లూ డాట్ కోసం పెట్టానండి. పొడవు కూడా అంతే రెండున్నరే. అది ఏంటంటే నేను ఏలు కొలతతోటే తీసుకున్నానండి. ఈజీగా అర్థమయ్యే విధంలో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబర్ చేసుకుని చూడమని అయితే మిమ్మల్ని అయితే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి డాట్ అనేది ఏ విధంగా వచ్చిందో. మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక్క లైక్ అనేది ఇవ్వండి. అసలు వ్యూస్ రావట్లేదు, లైక్లు రావట్లేదు. అసలు యూట్యూబ్ ఛానల్ చే చేస్తున్నాం కానీ ఎంత కష్టమై చేస్తున్నామో మీకు తెలియదండి. ఒక యూట్యూబ్ కష్టాలు యూట్యూబ్లకే తెలుస్తుంది. ఎందుకంటే నేను ఎంత కష్టపడి వీడియో పెడుతున్నానో దానికి తగిన ఫలితం దక్కట్లేదు. కనీసం ఒక ఐదు వందలు వ్యూస్ అన్న రాకపోతే చూడట్లేదండి అసలు. మీకు ఏ విధంగా కావాలన్నది నేను నెక్స్ట్ వీడియో అయినా సరే చేస్తానని ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను కదండి నేను. మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. చిన్న చిన్న ఛానల్ వాళ్ళని కొంచెం మీరు గుర్తించి వాళ్ళని కూడా పైకి తీసుకురావాలండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళని చూడాలి కదా, ఎంతో కష్టపడి చేస్తున్నాం కదా, ఎంతో అర్థం అవ్వాలి. ఒక పది మంది పని నేర్చుకుని ఉంటే మన వల్ల వాళ్ళు నేర్చుకున్నారన్న సాటిస్ఫాక్షన్ అన్న ఉంటుందండి కనీసం. ఇంక వీస్ పక్కన పెట్టినా కానీ కనీసం మీరు చూసి నేర్చుకుంటారు కదండి. ఈ పని వేస్ట్ పనులే మేము పెట్టట్లేదు కదా. చూసారా, ఒకటే నేను ఏళ్ళు పెట్టి కట్ చేశాను, ఇంకోటి టేప్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగు రెండున్నర. అలాగే ఈ వీడియో వచ్చే సారీ వీళ్ళది చెస్ట్ లూజ్ వచ్చేసి హైట్ వచ్చేసి రెండున్నర అండి. అలాగే మనకి ఇలాగ మధ్యలోకి చూసారా లైనింగు ఎలాగ ఎంత ఇది అసలు స్మూత్ క్లాత్ అండి. ఈ ఫ్యాబ్రిక్ చాలా కష్టమైందండి నాకు డాట్లు పోయడానికి. అందుకే నేను నేను ఏం చేశానంటే మంచి టిప్స్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబర్ చేసుకోండి. చూడండి నేను రెండున్నర స్టార్టింగ్ ఇచ్చాను. అలాగే వాళ్ళ చెస్ట్ లూజ్ ఎంత అంటే ఎడల్పు ఎంత అని ఆ ఎడల్పు చూసానండి. వాళ్ళ ఆది బ్లౌజ్తో చూస్తే రెండు అంగుళాల మీద పావు అంగుళం ఉంది, రెండు పావు పెట్టాను. హైట్ వచ్చేసి రెండున్నర పెట్టానండి. ఇదిగోండి నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎందుకంటే క్లాత్ని లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ విడివిడిగా వచ్చేస్తుంది.
ఇలా వచ్చేస్తే మనకి వేసుకున్నప్పుడు ఏమైందంటే లైనింగ్కి అతకట్లేదండి స్టిచ్చింగ్ వేసినప్పుడు. అందుకని ఈ వీడియోని చూడండి, బాగా పరిచయం చూడండి. ఫస్ట్ అయితే ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసేసి మళ్ళీ వెనక్కి రివర్స్ చేసుకొస్తున్నానండి. ఇలా స్టిచ్ చేసేసుకుని ఇప్పుడు డాట్ పోస్తే మన క్లాత్ వెనకాల అంటుపట్టుకుని ఉంటుందండి. అందుకనే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. దీన్ని బట్టి చంక డాట్ కూడా ఏ విధంగా తీసానో చూడండి ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి. చూడండి, ఇక్కడ చంక డాట్ దగ్గర కూడా నేను ఇదే విధంగా మిషన్ స్టిచ్ అనేది వేసుకొస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటూ రావాలండి. వేసుకుంటూ వచ్చి దీనిపైనుండి ఇప్పుడు చక్కగా మనకి క్లాత్ అనేది ఇలాగా అలా పట్టుకుని అలా అలా వేసుకురావాలండి. చక్కగా విడివిడిగా క్లాత్ అనేది రాకుండా దేనికి అది లేకుండా రెండు కలిసి వస్తాయండి. ఈ విధంగా వేసుకుంటే చాలా ఈజీ పద్ధతి అండి. ఎంత కొత్త వాళ్ళైనా సరే బిగినర్స్లో ఉన్నవాళ్ళు వాళ్ళ కోసం అయితే చాలా యూజ్ అయిద్దండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సిస్టర్కి కూడా చెప్తున్నాను, ఎందుకంటారేమో ఏదైనా మనం ఒక వీడియో చూడంగానే ఏ పని కూడా రాదండి. మనం ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చూస్తే మనకు వచ్చిన నష్టం ఏమి ఉండదండి, మనకు పనే వస్తుంది. చేసుకున్న పనిని ఎందుకు పోగొట్టుకోవాలి? మనం ఎలాగో చూస్తున్నాము, దాన్ని స్కిప్ చేసి చూసుకుంటూ ఉంటే నేను స్కిప్ చేసేటప్పుడు నేనేం చెప్తున్నాను అన్నది మీకు తెలియదు కండి. అందుకే నేను వివరంగా ఎంత ఇదిగా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. చూడండి, ఈ చిన్న బ్లౌజు మీకు ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో ఒకటి పెట్టానండి. ఇది స్టిచ్చింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ మాత్రమే పెట్టాను. ఈ వీడియో కొద్దిగా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, లెంత్ వీడియోలు అయితే చేయదలుచుకోలేదండి. ఈ వీడియోని మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక్క కామెంట్ అనేది పెట్టండి. లైక్లు ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్లు ఇవ్వడం వల్ల మనం మనం ఏం పోవండి. నాకు ప్రతి ఒక్క యూట్యూబ్లోనూ నాకు నచ్చిన వీడియోని ఒక ఏ ఏమంటారేమో మళ్ళీ నేను నాకు నచ్చిందంటే స్టిచ్చింగ్ వీడియో ఏ చూసినా సరే నేను ఖచ్చితంగా వాళ్ళకి లైక్ అనేది ఇస్తానండి. ఎందుకంటారేమో నాకున్న ఆశ వాళ్ళకి ఉంటుంది కదా. మనం చూసి ఇలాగా చేతితోటి ఏలుతోటి గెంటుకుంటూ అలా వెళ్ళిపోతాం కదా, అది మనం చూసిన ప్రయోజనం ఏముందండి. వాళ్ళకి ఒక లైక్ అనేది ఇస్తే వాళ్ళకి ఉపయోగకరం ఉంటుంది. నేను అది చేస్తున్నాను కాబట్టి ఆ పని ఆ పని వల్ల నాకు తెలుసు కాబట్టి నేను చేస్తున్నాను. మీకు కూడా ఇంత వివరంగా చెప్తున్నానండి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక పది మందికి వీడియో పోతుంది, త్వరగా ఫార్వర్డ్ అవుద్ది. మేము పెట్టిన వీడియో ఏదన్నా సరే సబ్స్క్రైబర్ చేసుకున్నా లైక్ ఇచ్చినా మేము పెట్టింది మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అవి వచ్చినప్పుడు వెంటనే వీడియో ఏమంటే ఏంటన్నది మీకు చూడాలని అనిపిస్తుంది కదా, చూసినా చూడకపోయినా పర్వాలేదండి.
ఒక లైక్ అనేది ఇస్తే ఎంత యూజ్ ఉంటుంది, మనకు డబ్బులు ఏం ఖర్చు అవ్వండి. నేను ప్రతి ఒక్క వీడియోకి నాకు యూస్ఫుల్ అవుద్ది, నాకు బాగుంది, నచ్చింది, వీళ్ళు బాగా చేశారు వీడియోకి, పాపం ఇంత కష్టపడి చేస్తున్నారు కదని ఒక్క లైక్ మాత్రం ఖచ్చితంగా ఇస్తానండి. నేను సబ్స్క్రైబర్లు నాకు కావాల్సిన ఛానల్ అలా నేను చేశాను. అందరినీ మిమ్మల్ని చేయమని అడుగుతలేదండి, మీకు నచ్చితేనే, మీకు ఇష్టమైతేనే, మిమ్మల్ని బలవంతంగా ఏమి నేను అడగనండి. కాకపోతే ఏంటంటే ఒక లైక్ ఇవ్వడం వల్ల మీరు కొద్దిగా మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేసిన వాళ్ళే అనుకోవచ్చండి. నేను షేప్ బెల్ట్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను కానీ వాయిస్ చెప్పుకుంటే స్టిచ్చింగ్ చెప్పట్లేదండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా నేను షేప్ బెల్ట్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను అన్నది చూడండి. నేను టూ లేయర్స్ తీసుకున్నాను. టూ లేయర్స్కి మెయిన్ క్లాత్ని తీసుకున్నాను. ఒక స్టిచ్ చేసుకొచ్చేసి ఆ మెయిన్ క్లాత్ని వెనక్కి తిప్పి ఒక స్టిచ్ చేసుకొస్తే మనకి ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ లాగానే ఉంటుందండి ఇది. ఎందుకంటే కింద ఖర్చులు కనపడవు మనకి. బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి లోడింగ్ చేసేటప్పుడు కూడా ఖర్చులు అన్నది కనిపించవండి. చాలా నీట్గా బాగుంటుందండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ పని. షేప్ బెల్ట్లోను ఇది ఒక రెండో రకం అండి. నేను ఫస్ట్ మీకు ఒకటి చూపించాను, ఇది రెండోసారి నేను రెండో విధాలో చూపిస్తున్నాను. షేప్ బెల్ట్ని మనం మూడు రకాలుగా వేసుకోవచ్చండి. నాకు తెలిసిందైతే మూడు రకాలు. ఇంకొక రెండో రకం ఇది. ఫస్ట్ రకం అయితే నా వీడియోలోనూ వెళ్తే మీకు తెలుస్తుందండి. ఇంకొకటి ఉంది ఇంకో వేరే పద్ధతిలో, అది కూడా చూపిస్తానండి. ఈ విధంగా స్టే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చి దీనిపైనండి ఇలాగ క్లాత్ని నొక్కుబట్టి మనం రఫ్ ఇచ్చేయాలండి. ఇలాగ ఏలుతోటి రఫ్ ఇచ్చేసి చక్కగా నీట్గా వస్తుంది. మీకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది నచ్చితే కామెంట్ అన్నది తప్పనిసరిగా పెట్టండి. చూడండి షేప్ బెల్ట్ని ఏ విధంగా తీసానో. ఇది చాలా చిన్నది బ్లౌజ్ అండి. చెస్ట్ కూడా చిన్న చెస్ట్, అంటే పెద్దవాళ్ళదే. అయితే ఆవిడ చాలా సన్నగా ఉంటారు. బ్లౌజ్ అంతా కూడా చాలా నీట్గా కుదిరిందండి. వాళ్ళు వేసుకున్న తర్వాత కూడా నాకు ఆది బ్లౌజులు ఇచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళకి చంకల దగ్గర పట్టేస్తున్నాయి ఏంటండి బ్లౌజు. నాకు ఇలాగ పట్టినట్టు రాకూడదండి, షేప్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పారు. అయితే వాళ్ళది మా ఊరి దగ్గర కూడా కాదండి, మాది జంగారెడ్డిగూడెం దగ్గర అయితే కనీసం వాళ్ళది దగ్గర దగ్గర రాజమండ్రి అంత దగ్గరలో. ఎందుకంటే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకున్న ఆవిడ వాళ్ళ అమ్మాయిని మా ఊరు ఇచ్చారు. అయితే తను మా ఇంటి పక్కన మిషన్ కుడుతుంది ఒక అక్క, అక్కడ కుట్టిస్తాను నా బ్లౌజులన్నీ ఆ అక్కే కుడద్దని చెప్పి వాళ్ళైతే ఈ శారీస్ అనేది ఇక్కడ తెచ్చుకున్నారండి. బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసి పంపించాను. చాలా బాగున్నాయి అని చెప్పమన్నారంట వాళ్ళ అమ్మగారు. నాకు ఫోన్ చేశారండి, చాలా నీట్గా వచ్చినాయి అక్క బ్లౌజులు బాగున్నాయి అని చెప్పారు. నేను వీడియోలో చూపించింది ఒక బ్లౌజే కానీ వాళ్ళ మొత్తం మూడండి. స్టిచ్చింగ్ చేసి జిగ్జాగులు చేసి పంపించేసాను. చూడండి నేను ఈ మెయిన్ డాట్ని ఇలా అడ్డం రాకుండా మనం ఇలా కూడా కట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మరీ మధ్యలోకి కుతుకులో కట్ చేయకూడదు, కొంచెం ఒక రంగులన్నీ ఉంచుకుని కట్ చేయాలండి. షేప్ బెల్ట్ని ఎలాగ లోపలికి మడిచానో చూసారు కదా, ఇన్విజిబుల్ ఖర్చులే కనపడకుండా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇది ఎలా అనిపించిందో చూసారా, చాలా నీట్గా వస్తుందండి. మనం చేసే ప్రతి ప్రతి పనిలోనూ నీట్నెస్ ఉండాలి, అలాగే ఫినిషింగ్ ఉండాలండి. ఇది ఉక్స్ పట్టి, కాజా పట్టి నేను షేపులు రెండు తయారు చేసేసా. ఈ విధంగా తయారు చేసుకుని ఇప్పుడు కాజా పట్టీకి రెండు అంగుళాల ఎడల్పులో క్లాత్ తీసుకోవాలండి. ఉక్స్ పట్టీకి ఒక అంగుళం ఎడల్పులు చాలండి. ఉక్స్ పట్టీకి మనం మెయిన్ క్లాత్ పైనుండి స్టిచ్ చేసుకురావాలి. స్టిచ్ ఇలా వేసుకుంటూ వచ్చేసి మన దాన్ని వెనక్కి తిప్పి రివర్స్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చామంటే చూడండి చక్కగా చాలా నీట్గా అనిపిస్తుంది. దీనిపైన వేసుకోవాలండి స్టిచ్చింగ్ అనేది. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా కామెంట్ అనేది పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఏమైనా అవసరమైతే కూడా నేను వీడియోలో అనేది చేస్తానండి. చూడండి, క్లాత్ని రెండు రెండు ఫోల్డ్ చేయాలండి. ఒక రంగులానికి ఒకటి, ఆ రంగులానికి ఒకటి, అలా ఫోల్డ్ చేసుకుని లోపలికి ఇలాగ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ మధ్యలోకి వచ్చిన తర్వాత ఆపుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అలా లోపలికి మడిచి రెండు మడతలు పెట్టి స్టిచ్చింగ్ అనేది వేసుకురావాలండి. ఇక్కడ చివరికి వచ్చేసరికి రఫ్ ఇచ్చేయాలి. అలా రఫ్ ఇవ్వడం వల్ల కుట్లు ఊడిపోకుండా ఉంటాయి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ ఎగస్ట్రా ఉన్నది వేస్ట్ కట్ చేసేయాలి. ఇప్పుడు వెనక్కి రివర్స్ చేసాను చూడండి ఎంత నీట్గా వచ్చింది చూసారా కాజా పట్టి. ఇప్పుడు అదే విధంగా ఉక్స్ పట్టి, సారీ ఉక్స్ పట్టి అయిందండి. అదేవిధంగా కాజా పట్టీని వేస్తున్నాం చూడండి. అది ఉక్స్ పట్టీని పైనుండి వేసుకొచ్చాము. ఇప్పుడు ఇది రివర్స్ చేసి లోపల నుంచి కాజా పట్టీకి వేసుకురావాలండి. ఇది కూడా అంతే, రెండు అంగుళాల ఎడల్పులో డబల్ ఫోల్ మీద వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందనేది మీరు ఏ విధంగా వేస్తారు, కొత్త వాళ్ళైతే బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే నేను చెప్పే టిప్ ఇదేనండి. చాలా ఈజీగా చక్కగా ఎంతో అందమైన కుట్లు వేసుకుంటూ రావచ్చండి. ప్రతి ఒక్క వీడియోని మనం చేయలేం కానీ ఏదో యూజ్ అవుద్ది అన్న వీడియోని అయితే నేను ఇలాగా వీడియోలు అయితే చేస్తున్నానండి. నిన్న నేను మటన్ కూర గురించి ఎందుకు పెట్టానంటే ఏదో సరదాగా ఫన్నీగా పెట్టాను కానీ అది కావాలని పెట్టింది కాదండి. చూడండి, దీన్ని వెనక్కి రివర్స్ చేసేసి ఒక స్టిచ్ చేసుకోవచ్చు. మధ్యలో ఒక ఆపుకిని సూది దింపి ఈ చివరిని క్లాత్ని ఇందాక మనం ఉక్స్ పట్టికి ఎలా లోపలికి మడిచాము ఇది కూడా అంతేనండి. ఇలాగా లోపలికి మడిచేసి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలండి. అయితే నాకు టైం అయితే ఎక్కువ లేదండి, బ్లౌజులు అప్ చెప్పేయాలి. నేనైతే మిషన్ కాజాలే వేస్తాను. నేను ఇప్పుడు కాజాలు వేసే టైం కూడా లేదు. వాళ్ళకి గోట్లు అలాగే నడుం పట్టీకి కూడా రెడీమేడ్ది వేసేస్తానండి. నడుమింటిది రెడీమేడ్ది అంటే ఇంకా మిషన్ మిషన్ కుట్టే వేసేస్తాను. చూడండి, వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ చూసారు కదా ఎలా వచ్చింది అనేది. ఈ విధంగా వేసుకోవాలండి. సమానంగా ఉన్నాయి చూసారు కదా, అసలు ఎక్కడ కూడాను మనకి హెచ్చు తగ్గులు కానీ ఏమి లేవు. ఎంత చాలా ఎంత మంచిగా అనిపించింది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నడుం పట్టీకి ఏ విధంగా వేస్తున్నాను. మనకి నడుం పట్టీకి బ్లౌజ్ పీస్కి మనకి మందపాటి ముక్క వస్తుంది కదండి చివరి బద్దు, అది కట్ చేసుకోవాలి ఒక అంగుళం వెడల్పులో తీసుకుని మనకి ఎంత వెడల్పులో కావాలో ఒక జాయింట్ పట్టిద్దండి. ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఈ వీడియోలోనైతే ఫుల్ వీడియో అయితే నేను బ్లౌజ్ వీడియో పెట్టట్లేదండి, షోల్డర్ల వారికే కలుపుతానండి. ఈ వీడియోని వెనక్కి సారీ ఈ రఫ్ ఇచ్చేసిన తర్వాత క్లాత్ని వెనక్కి తిప్పేసి మిషన్ కుట్టు అనేది ఒకటి వేసుకొచ్చేయాలండి. ఈ విధంగా వేసుకుంటూ వచ్చేసి నేను చేతి పని చేయనండి. మళ్ళీ దీన్ని వెనక్కి రివర్స్ చేసేసి స్టిచ్చింగ్ అనేది ఒక మిషన్ కుట్టు అనేది వేసుకొచ్చేస్తాను. ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు ఇచ్చేయాలండి బ్లౌజ్. వాళ్ళు తెత్తమే ఒంటి గంటకి ఇచ్చారు, నాకు మూడు గంటలకల్లా ఇచ్చేయాలన్నారు. అందుకనే నేను రెండు బ్లౌజులు వేస్తే స్టిచ్చింగ్ అనేది చేశానండి. ఇంకో బ్లౌజ్ అయితే ఉంది, అదైతే నేను ఇప్పుడైతే ఇవ్వనండి, రేపు ఇస్తానని చెప్పి నా దగ్గరే పెట్టుకున్నాను. వారుండైతే ఆవిడ వచ్చి పట్టుకెళ్ళిపోయిందండి. పెళ్ళి అంటే ఇవి పెళ్ళికి కట్టుకునే అంట, సారీ పెళ్ళోళ్ళు వేరే అండి, బంతి అంటండి, మెచ్యూర్ ఫంక్షను. చూడండి, ఇలాగ వెనక్కి రివర్స్ వేసేసిన తర్వాత దీని మధ్యలో ఫోల్డ్ చేసుకుని మనకి ఖర్చుల కోసం సారీ ఖర్చు దగ్గర నుంచి బ్యాక్ పార్ట్లోను మనకి బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం ఒక అంగుళం ఖర్చు పెడతాం కదండి ఎక్స్ట్రా, ఆ డాట్లు అయితే ఈ విధంగా వేసుకోవాలండి. నేను చూపించిన పద్ధతిలోనే వేసుకోవాలి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలోను మంచి వీడియోతోటి అయితే మంచి టిప్స్ తోటి అయితే వస్తానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయండి, లాంగ్ ఫ్రాకులు ఉన్నాయి. ఆ ఫ్రాకులు వీడియో అయితే తీద్దామని అయితే అనుకుంటున్నానండి. ఏమవుతుందో తెలియదు, ఎందుకంటే డైలీ ఇక్కడ వర్షం పడిపోతుంది, మిషన్ పెట్టుకోవడం అవ్వట్లేదండి. ఎందుకంటే పొద్దున్నే ఎండ టైంలోనూ కుట్టలేకపోతున్నాము, సా మధ్యాహ్నం టైం కాంచి వర్షం పడిపోతుంది, కరెంటు తీసేస్తున్నాడు, ఎక్కువ వీడియో చేయడానికి అవ్వట్లేదండి. చూడండి, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కొలుచుకోవాలి. పైన ఒక అరంగుళం ఖర్చు కోసం ఉంచుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కొలుచుకోవాలండి. ఉక్స్ పట్టి కాజా పట్టి కొలుస్తున్నాను చూసారా, ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అన్నీ అన్నీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అలాగే చంకలు అన్నీ కూడా చూసుకోవాలండి. ప్రతి ఒక్కటి కూడా బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకోవాలండి. ఇదిగోండి ఎక్స్ట్రా వచ్చింది, నేనైతే మార్క్ తోటి చేశాను కదా. ఇప్పుడు దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసి ఆ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అయితే కట్ చేసేస్తానండి. ప్రతి ఒక్కటి కూడా మనం ఇలాగ ఒకటికి రెండు సార్లు అన్నీ కొలుచుకోవాలండి, కటింగ్ వీడియోలే కాదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ చంకలు చూడండి దగ్గర పెట్టి చూశాను. ఫ్రంట్ పార్ట్లో చంకలో చంక దగ్గర ఎక్కువ వచ్చిందండి, ఇక్కడ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు షోల్డర్ కట్ స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అన్నది ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలతోటి టిప్స్ తోటి అయితే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వస్తానండి. ఇలా షోల్డర్లు కలిపేసుకుని హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే షోల్డర్ల దగ్గర కట్ చేసేసుకుని నీట్గా పెట్టుకోవాలండి. Thanks for watching. Bye bye.